ఏమైంది అప్పారావుకి?
ఏది పని చేయదు, మనం గిల్లినా చేసినా ఏటి అనిపించదు. అనకూడదు కానీ ఇది వచ్చినా ఇది వచ్చినా తెలియదు. ఇంకెక్కడికి ఓసిన కుర్రోడిని ఎక్కడ తీసుకెళ్తే ఎక్కడికి వెళ్ళగలుగుతావు నేను మేడం. నాకు ఎవరు లేరు మేడం, నా ఒక్కదాన్నే ఉన్నాను మేడం. నా తల్లికి నొక్కిన నాకు అందాములు కానీ అప్పు తల్లి కానీ ఎవరు లేరు. ఎవరిని ఎందుకు మేడం ఇలా ఒగ్గించుకుంటాను. 3 నెలలు ఒక్కదాన్ని ఉన్నాను కేజెస్లను, నా కొడుకుని పట్టుకుని.
నమస్తే నాన్న, నీ పేరేంటమ్మా?
మన తప్పరమ్మ.
అప్పారావు. మీ అబ్బాయి అమ్మా?
మా అబ్బాయి అమ్మ ఎర్రమ్మ.
మీ పేరేంటి? ఎర్రమ్మ.
ఎర్ర.
మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు పిల్లలు అయితే ఒక పాప చచ్చిపోయింది, పెద్ద అమ్మాయి.
అయ్యో, ఆహా.
ఒక చిన్న అమ్మాయి, బాబు.
ఈ అబ్బాయి లాస్ట్ అబ్బాయి.
పెద్ద అబ్బాయి
తినే పెద్ద అబ్బాయా? తర్వాత ఇద్దరు ఆడపిల్లలా? ఏమైంది అప్పారావుకి?
హైదరాబాద్ పనికి వెళ్ళాడు.
ఏ పని?
ఏం పని చెప్పమ్మా?
ఏసీలు బాక్సులు ఉంటాయి కదా పెద్దవి, ఇది ఏసీ బాక్సులు ఉంటాయి కదా మేడం, వాటికి వర్క్ వెళ్ళాను నేను.
ఏసీలో?
కుర్రోళ్ళతో వెళ్ళిపోయాను. వెళ్తుంటే నైట్ టైము గాలి వర్షం వచ్చింది. గాలి వర్షం వస్తానుగా ఆటో తెర పడిపోయింది.
ఓహోహో.
ఆటో తెర పడిపోయి ఆ రాడ్లన్నీ నా మీద ఉండిపోయాయి.
అమ్మా.
రాడ్లన్నీ ఉండిపోయి మరి పని చేయలేదు మేడం ఆ ఏకంగా.
రాడ్లే ఉండిపోనియో బండే ఉండిపోయింది మేడం, వాడికి తెలియదు అటు మరి. ఈ రెండు కాళ్ళు మరి పని చేయలేదు. కేజీఎస్లో 3 నెలలు ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల క్రితం నాన్న జరిగింది?
10 నెలలు అవి,
లేదు మేడం, ఒక 10 నెలలు అవుద్ది.
ఈ మధ్య కాలంలోనే.
10 నెలలు 9 వెళ్ళి 10 వచ్చింది.
ఎంత జీతం అమ్మా అప్పుడు మాట్లాడారు?
10,000 మేడం.
10,000 అది నెలల్లో లేడు మేడం.
10,000 జీతం కోసం అంత దూరం వెళ్ళారు.
వెళ్ళి వెళ్ళి సోమవారం వెళ్ళాడు, మళ్ళీ సోమవారమే తిరిగి వచ్చేసాడు.
వారం రోజులు అయ్యింది అంతే. ఇంకో మేడం ఇక్కడ నుంచి మరి ఇక్కడ పని చేయదు.
అంత వారమే నేను ఇక్కడి నుంచి ఇదేంటి పని చేయదు మేడం వాడికి. ఇక్కడి నుంచి ఏది పని చేయదు, మనం గిల్లినా చేసినా ఏటి అనిపించదు. అనకూడదు కానీ ఇది వచ్చినా ఇది వచ్చినా తెలియదు. ఆ చేతులును ముఖమైనా నోరే అంతే, ఏటి తెలియదు ఇంకా ఆడికి. కాలు మంచానికి ఇట్టి కట్టేసేదాన్ని, కట్టేసినా కూడిపోని రెండు కాళ్ళు.
అవి అంత అయ్యి కూడా ఆడేసుకుంటాం మేడం.
ఇది మేడం దైపులు కొంత 4 రోజులకు చుట్టూ 500, 4 రోజులకు చుట్టూ 500. మేము కష్టపడినాము, ఆ పిల్లడు తేనాము. ఇన్నాళ్ళు ఆ పిల్లడు తెచ్చాడు, ఇప్పుడే నేను తేనా వస్తుంది. భర్త నేడు.
చచ్చిపోండ్రు ఇలాగే యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోండి. ఆడు అలాగే కేజీఎస్లో చచ్చిపోండి. పిల్లలు కొన్ని పిల్లల్ని చూసి బతుకుదాం అనుకుంటే పిల్లలకి ఇలాగ అయిపోయింది. ఇంకెక్కడికి వెళ్తాను మేడం? ఇంకెక్కడికి ఓసిన కుర్రోడిని ఎక్కడికి తీసుకెళ్తే ఎక్కడికి వెళ్ళగలుగుతావు నేను మేడం? నాకు ఎవరు లేరు మేడం. నా ఒక్కరిదాన్నే ఉన్నాను మేడం. నా తల్లికి నొక్కిన నాకు అందములు కానీ అప్ప తల్లికి నువ్వు లేరు. వదిలి ఎందుకు మేడం ఇలా ఒగ్గించుకుంటాను. 3 నెలలు ఒక్కదాన్ని ఉన్నాను కేజీఎస్లను. ఆ కొడుకుని పట్టుకుని ఆడపిల్ల చిన్నపిల్ల తల్లి అంతే. నాకు ఎవ్వరు వెనక ముందు లేరు. ఆ పిల్లని చూసుకొని నేను బతుకుదాం అనుకోండి మేడం. అలా ఆ పిల్లల కింద నేను చేయడం వస్తుంది కానీ నా కింద చేసిన వాళ్ళు లేరు మేడం. ఇప్పుడు కాలు వచ్చేసిన ఆడి పని ఆడు చేసుకున్నా, ఇప్పుడు నా పనికి పాటు నేనే నీ పని నీ పని చేసుకున్న పిల్లలు పెంచుకున్నా. ఆ కాలు రానేది, ఆ నడుము రానేది. మనం తినిపిస్తే తింటాడు, లేకపోతే మరి మానేస్తాడు. నా ప్యాన్ ఎలా ఉంది మేడం. ఓసిన కొడుకు చేసుకుని భర్త నేడు. ఏ పనికి బయటకు పనికి వెళ్ళిపోదామంటే పనికి వెళ్ళడానికి అవుతుంది కాదు.
అంటే ఆటో యాక్సిడెంట్ అయిందా మీకు?
అవును.
ఆటో యాక్సిడెంట్ దేన్ని గుద్దుకుంది?
గుద్దుకూలి గుద్దుకు స్పీడ్గా వెళ్తుండగా గోర్జులో తెరపడిపోయింది.
అయ్యో! ఎవరు డ్రైవర్ ఎవరు?
స్పీడ్ వేరే వాళ్ళు ఎస్కోటారు బాగుంటుంది.
ఓకే. వాళ్ళకేం అవ్వలేదా?
ఆ ఊరికి ఎవరు ఏం అవ్వలేదు మేడం.
ఎవరికి ఏటవ్వలేదు.
ఈ పిల్లడికి ఒక్కడు
మీరు
చిన్న వయసు
తప్పించి
సైడ్ ఉన్నారా?
గాయాలు. ముగ్గురు ఉన్నాం మేము.
హ్మ్.
సెంటర్లో ఉన్నాను.
హ్మ్.
వాళ్ళిద్దరికి ఏం అవ్వలేదు. చిన్న వయసు గాయాలు అయ్యి ఆ రాడ్లన్నీ నా మీద పడిపోయి నాగలేకపోయారు.
అదేలే. హ్మ్. అయ్యో! మరి ఓనర్ మీకేమైనా హెల్ప్ చేశారా?
ఏమీ లేదండి. హాస్పిటల్ పరిస్థితి పెట్టుకున్నారు
హాస్పిటల్ ఖర్చులు పెట్టుకున్నారా? ఆ టైంకి అన్నీ భరించాలన్నా కూడా ఇలాంటివి రోజుకు ఒక 4, 5 అవుతూ ఉంటే వాళ్ళ మీద ఎక్కడి నుంచి
అంతే.
ఏడు చేస్తాం మేడం.
ఉంచేస్తారు.
మేడం మానాలి పేదోళ్ళకి మాత్రం ఇలాంటివి రాకూడదు మేడం.
మన పైన బేడరు. పేదోళ్ళకి కాదమ్మా, ధనవంతుడికి కూడా రాకూడదు. ధనవంతుడికి వచ్చినా
ఊరికి
ఎవరికి
కూడా సేవ సేవే.
రాకూడదు, తట్టుకోలేరు మేడం మొగులుని.
హ్మ్.
ఎవరు అంతే మరి అంతే జరగాలంటే ఎక్కడైనా జరుగుతుంది.
ఈ పిల్లల్ని ఒగ్గి ఇక్కడనే ఒగ్గి వెళ్ళకపోతాను మేడం. ఏ పనికి పోటుకెళ్ళకంటే అయిపోతాను. పిల్లడు ఏటైపోతాడు అదో భయం. పనికి వెళ్ళిపోతే అటుకొస్తా తణుకు ఇటుకొస్తా తణుకు అయిపోతుంది మేడం. నేను ఇంకేం పనికి వెళ్ళను.
సో అప్పారావు నీ పేరు. నీ వయసు ఎంతమ్మా?
23.
23 సంవత్సరాలు. ఓకే. మీ ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు.
మా ఆయన అసలు చచ్చిపోయాడు.
నీకు ఇంకా కాళ్ళు నడుము దగ్గర నుంచి ఇంకేం పని చేయదు.
ఏ పని చేయదు మేడం.
మరి పని చేయదు
పని చేయదు. మా బాత్రూమ్ మల విసర్జన అంతా మీరే చూసుకుంటున్నారు. కింద ఏమైనా పెడుతున్నారా?
నేనే కింద నేను పెట్టలేదు మేడం. ఇదే తీసా నేనే చేసి పారేస్తాను.
డైరెక్ట్గా మీరే డ్రైపర్లు పెట్టి అలా ఇచ్చేసుకుంటున్నారా?
చేసి పారేస్తాను మేడం.
డాక్టర్లు ఏం చెప్పారమ్మా? మళ్ళీ ఆరోగ్యం బాగా అంటే ట్రీట్మెంట్ జరిగితే ఏమైనా
6 నెలలకి కాలు వస్తాయి అని అన్నారు.
టైం.
హ్మ్.
మరి 6 నెలలకి మరి తీసుకెళ్ళాం.
హ్మ్.
తీసుకెళ్తే మా చెప్పాం కానీ కాలు రాకపోతే మేము ఏడు చేస్తాం అనేసారు.
హ్మ్.
నడుము ఇరిగిపోయింది, ఎక్కడికి పిప్పి పిప్పి అన్నీ ఇరిగిపోయి.
అబ్బా!
ఆ పిల్లడికి మాత్రం ఉన్నన్నాళ్ళు ఉన్నాము, పోయినాడు పోనామే కానీ మరి ఆ పిల్లడికి మరి కాలు రోగాలు అనేసారు. పింఛన్ రాయలేదు మేడం. కొన్ని పెన్షన్ వస్తే పోనీ దేనికో పద్నాలుగు సరిపోతుంది, అవి రాయలేదు.
రాస్తారు. రాస్తారు. ఇంకా 10 నెలలు అయింది కదా! కాకపోతే తొందరగానే అప్లై చేయొచ్చు. ప్రభుత్వాలు మారాయి కదా! కొంచెం టైం పడతది. త్వరలో మేబీ రాయొచ్చేమోలెండి. కొంచెం మీ ఏరియా వాలంటీర్లు వాళ్ళందరూ ఉంటారు కదా! కొంచెం ఇంకొంచెం రిక్వెస్ట్ చేయండి. ఎలాగో పిల్లలందరూ కొంచెం సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రాయకన్నా అయితే
కుర్రోళ్ళు అందరూ చూస్తాండ్రండి. కుర్రోళ్ళు అందరూ బాగా చూస్తాండ్రండి.
వాళ్ళే కొంచెం ఇది కూడా వాళ్ళే సాయం చేస్తారు. వీధిలో అందరూ యూత్ చూశాను నేను. ఇది కూడా వాళ్ళకి చేతనైనప్పుడు వెంటనే సపోర్ట్ చేస్తారు. మీరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే మీరు ఇప్పుడు కూతురికి పెళ్ళి అయిపోయింది, పిల్లల తల్లి, వాళ్ళు వేరే వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఆవిడొచ్చి తమ్ముడు అన్నయ్యకి సేవ చేయాలంటే చేయడం కూడా కరెక్ట్ కాదు, వయసులో ఆడపిల్ల.
ఆ పిల్లలు చేయలేము, చిన్నపిల్లలు కదండి.
ఇంకా మీరు ధైర్యంగా ఉండి మీ పిల్లల్ని మీరు కాపాడుకోవాలి. ఇంకా అంత డాక్టర్లే చేతులు ఎత్తేసినప్పుడు మాలాంటి వాళ్ళు వచ్చి ఆర్థికంగా ఏదో సాయం చేయగలం కానీ ఇంక వేరే విధంగా ఏం చేయలేము. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఓకే, నేనైతే ఫస్ట్ రేషన్ ఇస్తానమ్మా, తీసుకోండి కొంచెం. అప్పారావు, ఇదిగో నీకోసం రేషన్ తీసుకొచ్చాను. బిస్కెట్లు తింటావుగా, తిను ఖాళీగా ఉండేటప్పుడు కొంచెం. ఇగో టవలును లుంగి నీకు ఏదైనా యూజ్ అవుతుంది, నీకు బట్టలు తెచ్చాను, ఇవి నీకు. అమ్మ నీకు చీరమ్మా, చీర మీకు కూడా బట్టలు తెచ్చాను. అమ్మ నేను బాబుకి ఇంకేమైనా అవసరం అయితే మందులు ఇంకా ఏవో వాడుతున్నారు కదా, రోజుకి 500 అవుతున్నాను కదా, నేనైతే 10,000 రూపాయలు ఇస్తున్నాను. ఈ వీటితో దీనికి ఇంకేమైనా కావాలంటే కొనండి. కిరాణా సామాన్లు అన్నీ మీ రేషన్ నెంబర్ 2 నెలలకు వస్తాయి. అవసరమైతే ఇంకేమైనా మందుల నిమిత్తం ఏమైనా కొనండి. ఇది చెక్ అమ్మా, ఇది ఇక్కడ మీకు అకౌంట్లో పేరు ఉంటే మీ పేరు రాసుకుని బ్యాంకుకి వెళ్తే మీకు డబ్బులు ఇస్తారు.
అలాగే అలాగే ఎర్రమ్మ మంత ఎర్రమ్మ.
సరేనా తల్లి? పేరేంటన్నారు? సరేనా ఎర్రమ్మ, తీసుకోండి అమ్మా. నన్ను అప్పారావు 10,000 ఇస్తున్నాను. నేను మెడికల్ నిమిత్తం ఇంకేమైనా అవసరం అయితే ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, పరిస్థితి ఏంటో ఒకసారి అడిగి చూడండి.
అలాగేనండి.
ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందేమో, ఇంకేమైనా సలహాలు ఇస్తారు, దాన్ని బట్టి ఇంకొంచెం ఏదైనా ట్రై చేయండి.
అలాగే
ట్రై చేస్తే ఇంకా నేను ఎవరైనా నాకు బాబు పరిస్థితి చూసి ఎవరైనా హెల్ప్ చేసి ముందుకు వస్తానంటే అది కూడా మీకు మళ్ళీ వచ్చి అందిస్తాను.
అలా చెయ్యండి మేడం.
బ్రతుకు తెరువు కోసమని 23 సంవత్సరాల అబ్బాయి హైదరాబాద్కి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ ఉంటే కేవలం 10 రోజుల్లోనే ఆటో యాక్సిడెంట్ జరిగి తన వెన్నుపూస విరిగిపోయి మొత్తంగా మంచానికి పరిమితం అయిపోయిన పరిస్థితి. చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగిన అప్పారావుకి ఒక అక్క, ఆ తల్లి, తండ్రి కూడా లేరు. సో తన కుటుంబానికి తనే ఒక మగదిక్కుగా ఉండి ఏదైనా పని చేసుకొని కుటుంబాన్ని పోషిద్దాం అనుకొని ఆర్థికంగా స్థిరపడాలి కాబట్టి వయసులో ఉన్న పిల్లలు ఎవరైనా ఇంటికి సపోర్ట్గా నిలవాలనుకుంటారు. అదే ఆలోచనతో తను కూడా ఒక అడుగు ముందుకు వేసుకొని ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ వెళితే జాయిన్ అయిన 10 రోజుల్లోనే ఈ దుర్ఘటన జరగడం, తన జీవితం మొత్తం టర్న్ అయిపోయింది. ఆ తల్లికి వేరే ఎక్కడికి వెళ్ళే ఆప్షన్ కూడా లేదు, వేరే పని చేయడానికి అవకాశం లేదు, తను కూడా లేచి తన పనులు తను చేసుకునే అవకాశం లేకున్నా నిజంగా చాలా కష్టతరమైన పరిస్థితి రావటం, నిజంగా ఈ చిన్న వయసులో 23 ఏళ్ళకి తన పరిస్థితి ఇలా మంచం మీద ఉండే స్థితి రావటం అనేది నిజంగా చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మరి వీళ్ళకి జీవితాంతం కూడా ఎవరో ఒకరు వచ్చి సహాయం అందించాల్సిందే ఖచ్చితంగా. ప్రభుత్వాలు కూడా వీళ్ళని తొందరగా గుర్తించి ఇలాంటి వాళ్ళకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు తొందరగా ప్రభుత్వాలు స్పందించి వీరికి ఆర్థికంగా పెన్షన్ రూపంలో చాలామందికి ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నారు. అలాగే ఇలాంటి వాళ్ళకి ఇంకా తొందరగా గుర్తింపు తీసుకొని వచ్చి వాళ్ళకి పెన్షన్ రాస్తే కనుక అలాంటి తల్లులకి, వృద్ధాప్యంలో ఉన్న తల్లులకి కొంచెం ఏదో చిన్న ఓదార్పు అనమాట. అందరూ వేరే వాళ్ళు వచ్చి ఇవ్వటం కంటే ప్రభుత్వం ఇలాంటి వాళ్ళకి ఇస్తే కొంచెం వీళ్ళకి, ఎందుకంటే బయట వాళ్ళని అడగలేరు, అడగకపోతే వీళ్ళకి పొట్ట గడవదు, పూట గడవదు. ఈ వీడియో ఎవరైనా చూసి ఆర్థికంగా వీళ్ళకి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే ఎలాంటి ఆలోచన లేకుండా వీళ్ళకి ఆర్థికంగా కానీ లేకపోతే రేషన్ రూపంలో కానీ ఏదో ఒకటి మీకు తోచిన సహాయం ఈ కింద అడ్రస్కి అయితే వచ్చి మీకు తోచిన సహాయం చేయండి. లేదు నా త్రూ చేయాలనుకున్నా కూడా కింద ఫోన్పేలు ఉంటున్నాయి, సో దాని త్రూ అయినా మీరు చేసి వీళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you. సరే తల్లి, నేను వెళ్ళొస్తాను. నమస్కారం.
వెళ్ళొస్తాను మేడం.